దేశం కోసం పోరాటం చేసే సైనికుడు దౌలత్ ఖాన్ గారి మరణానికి ముఖ్య కారణం నంద్యాల మున్సిపల్ సిబ్బంది. ఎందుకంటే ఆయనను దేశం కోసం పోరాటం చేసిన వ్యక్తి, ఆ వ్యక్తి ఇంటి స్థలం ఆ యొక్క మినహాయింపు కోసము మున్సిపాలిటీ వాళ్ళు తిప్పి తిప్పి ఆయన మానసికంగా వేధించి, ఆ రోజు ఆయన మానసికంగా అనరాని మాటలని ఆయన హత్యకు కారణమయ్యారు. అది గుండెపోటు కాదు, మానసికంగా హత్య చేశారు మున్సిపల్ అధికారులు. ఇలా కమిషనర్ని, తర్వాత ఈ మున్సిపల్ అధికారులని పోలీసులు సుమోటో కేసు బుక్ చేసి వీళ్ళను జైలు వేయాలి. సస్పెండ్ చేయడం కాదు, వీళ్ళని జైలు వేయాలి. ఎందుకంటే దేశ సరిహద్దుల్లో ప్రాణాలను పణంగా పెట్టి పోరాడి ఇలాంటి ఒక దేశ సైనికులని ఇలా అవమానిస్తుంటే వీళ్ళు మన భారతదేశం ఉండాల్సిన వ్యక్తులు కాదు. కాబట్టి మున్సిపల్ అధికారులను వెంటనే కేసు పెట్టి జైలు వేయాలి. వీళ్ళని సస్పెండ్ చేయడం కాదు, జైలు వేయాలి. కాబట్టి ఇప్పటికైనా మన ప్రజలందరూ దీని మీద స్పందిస్తున్నారు. ప్రజలు కూడా ఈ మున్సిపల్ శాఖ మీద అసహించుకుంటున్నారు. ఎందుకంటే ఒక దేశం కోసం పోరాడే వ్యక్తులకే ఇలాంటి విలువ లేకుంటే సామాన్య పరిస్థితి ఏమి? కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించాలి. మన మంత్రి కానీ స్పందించి దీనిపై చర్య తీసుకోవాలి. ఎందుకంటే రాబోయే రోజుల్లో అంతకుముందు చూసాము, సలాం కుటుంబము ఏదో ఒక సమస్య జరుగుతుంది నంద్యాలలో. కాబట్టి ఇప్పటికైనా స్పందించి ప్రజా సంఘాల మా ఐక్యవేదిక కుటుంబం తరఫున ఖండిస్తున్నాము. రాబోయే రోజు దీని మీద కార్యాచరణ చేసి దీని మీద పోరాటం చేస్తామని తెలుపుతున్నాము. జై హింద్, జై భారత్.